i پرائیہ بھگوان اور سری مہندی جو جو تھا فتول یاتنا سدھھی کرائے گا سوارتي پرہات نارگیہ مہات کے یاتنا نارايسواہو مہات نارايسواہو

प्रत्येक स्पेशल थँक सो थँक्यू थँक्यू सो मच लय म्युझि प्ले म्यूझिंग కూడా వేదిక రాసి కోరుతున్నాం దాని మీద స్లాబ్ వేస్తే బాగుంటుందని చెప్పి అడిగిన తర్వాత స్లాబ్ కాదు నేను వచ్చి చూస్తాను దేవాలయం అని చెప్పి ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయంలో వాస్తురిత్య కొన్ని సమస్యలుంటే వాటన్నిటి కూడా కరెక్ట్ చేసి నిజంగా ఈరోజు ఈ స్లాబ్ వేస్తే ఈ ప్రాంతం ఎంత బాగుందంటే చాలా సుందరంగా తీర్చిదిద్దడానికి ముఖ్య కారకులు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల నుంచి మా గణేష్ ఉత్సవ కంపెనీ నుంచి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతి త్వరలో ఈ మహాప్రహరీ గోడను కూడా ఆయన చేతుల మీద ప్రారంభోత్సవం జరుపుకోవడానికి తొందరలో చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక మనిషి ఆలోచన చూడండి ఏ విధంగా ఉందో ఈరోజు కాలంలో అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి పదం నడపడానికి మనం కొండ స్వామి వెంకట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి శివాలయం కానివ్వండి ఈ ఆలయాలన్నీ కూడా నిజంగా వారికి దేవుడు ఎల్లవేళ్ల ఆయుర ఆరోగ్యాలు ప్రదర్శించి కొన్ని సంవత్సరాల పాటు ఒక ఐదు పర్యాయాలు కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా కల్గోల సాంభవి అమ్మవారి ఆశీస్సుతో ఉండాలని కోరుకుంటూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం ఇక్కడ వినిచేసిన కావలి పట్టున భక్తకోటి అందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు తల్లైనటువంటి కల్గోల సాంభవి ఆశీస్సులు నిండుగా నిండుగా ఉండాలని తల్లి బిడ్డ పార్వశంలో ఈరోజు భక్తి శ్రద్ధలతో శ్రీ గణేష్ కమిటీ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మిత్రుడు సోదరుడు మల్సి గారికి పోయి వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పాటు స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ శుభాభినందనలు అందిస్తూ మనిషి సృష్టి చాలా గొప్పది ఆ సృష్టిలో మనం జన్మించడం చాలా గొప్ప పుణ్యం ఎప్పుడో మనం పుణ్యం చేస్తుంటేనో మన పూర్వీకులు మన గోత్రాల ప్రకారం పుణ్యం చేస్తుంటేనో మానవ జన్మ మనకు దక్కుతుంది దానికి కృతజ్ఞతగా ఒక మనిషిగా మనం జన్మించే దానికి అవకాశం కల్పించిన దేవునికి మనం కింకరులై ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతగా మాకు ఒక మంచి జన్మని ప్రసాదించారని చెప్పే నిదర్శనంగా దేవాలయాలు నిర్మించుకోవడం ఆ దేవాలయాలను సందర్శించడం ప్రతి దేవాలయానికి వెళ్ళి దేవుని యొక్క కాళ్ళకి నమస్కారం చేసి ఒక మంచి జన్మని ప్రసాదించారు మంచి మనస్తత్వాన్ని అందించండి నీకు జీవితకాలం కొత్తగ్రతగా ఉంటారని చెప్పుకునే దానికి మనం గుడులకి వెళ్తూ ఉంటాం ఈ రోజున కావులలో కాపు కాసే కలుగోల శాపవిదేవి దేవి నిజంగా నా మిత్రుడు వెంకటేశ్వరిని వాళ్ళ దంపతుల్ని ఈరోజు ప్రత్యేకంగా అభినందించాలి వెంకటేశ్వర్లు ఒక శక్తి కాదు పెద్ద శక్తి తనకు ఒక యుక్తి ఉంది ఒక ఆలోచన ఉంది కఠోరమైన సాధన ఉంది చేయాలనే తపనుంది కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తనకంటూ ఒక మార్పు ఉండాలని తాపత్రయత ఉంది గంధం చెక్క చక్కగానే ఉంటుంది రాయి మీద రుద్దినప్పుడే గంధపు వాసన గంధ సువాసన కూడా వస్తుంది నిజంగా వారు ఈరోజు కావలికి తెలుగుదేశం పార్టీలో వచ్చి ఎక్కడో పుట్టి ఈరోజు కావలలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ రోజున ఒకవైపున రాజకీయాన్ని తనను నమ్ముకున్న కార్యకర్తల అభ్యున్నతి కోసం తను నమ్ముకున్నటువంటి వ్యక్తుల కోసం పార్టీ కోసం కష్టపడుతూనే ఈరోజు దైవ చింతనలో ఒకవైపు కలుగోలు శాబమి దేవి యొక్క ఆశీస్సులు అదేవిధంగా వినాయకుని ఆశీస్సులతో వారు ఏదో దైవ చింతనలో కూడా ఉంటామంటే అందరి వల్ల ఏది కాదు ఈ కార్యక్రమం నిర్వహించాలంటే అందరి వల్ల ఏది కాదు ముఖ్యంగా నా వల్ల అయితే అసలు కాదు ఎందుకంటే దీనికి ఒక సాధన ఉండాలి ఒక పట్టుదల ఉండాలి మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని చూడటానికి హారతులను చూడటానికి ఆయన డెకరేషన్ చూడటానికి కానీ దానిని సాధించి మిమ్మల్ని ఆనందింపజేసి మీ మొక్కలలో చిరునవ్వులు రావడానికి ఆయన దాని వెనక పడ్డ కష్టాలు అవమానాలు ఒక్కసారి ఆలోచించుకుంటే దీని వెనక ఎంత కఠోరమైన సాధన చేసంటే ఈరోజు మనకి ఇంత ఆనందాన్ని ఇచ్చారో ఎంత ఆనందం పొందుతున్నామో అన్ని రకాల కష్టాలు తను అనుభవిస్తే ఈరోజు దాని నుంచి పుట్టకొచ్చింది మన ఆనందం అటువంటి ఆనందాన్ని అటువంటి భక్తిని మనకి అందించాలి దేవుని యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా ఉండాలని వారు కృషి చేస్తున్నందుకు సోదరుడిని ప్రత్యేకంగా అభినందిస్తూ తప్పకుండా నాకు ఒక నమ్మకం ఉంది నేను సార్లు వెంకటేశ్వర్లు చెబుతుంటారు వెంకటేశ్వర్లు సినిమా డైరెక్టర్ వాస్తవంగా అతను డైరెక్టర్ అంటే రాజమౌళి మించిపోయి కానీ మన కావుల నాయకులందరూ కలిసి ఇతను ఆడుంటే కాదు ఇక్కడ ఉంచాలని బాబు ఇక్కడ ఆపేశారు నిజంగా ఇంకొక ఆణిముత్యంగా ఈరోజు సినిమా రంగంలో ఎదగాల్సినటువంటి వ్యక్తి ఎందుకంటే అందరికీ రాదు యుక్తి ఆలోచన విధానంలోనే ఆ మార్పు వస్తుంది దాంట్లో వెంకటేశ్వర్లు ఉండటం వెంకటేశ్వర సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యే కావటం నేను ఎమ్మెల్యే కావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి రెండు స్థానాల్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి వెంకటేశ్వరులని కూడా సందర్భంగా తెలియజేస్తుంది కాదు మా ఇద్దరిది తామింజరిలాగా ఉంటుంది అప్పుడు కూడా ఉంటుంటుంది ఇది అందరూ రకరకాల అనుకుంటారు ఎందుకంటే చేసిన మేలు మర్చిపోకూడదు కష్టాల్లో తోడున్నటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆదరించాలి అదే మన సనాతన ధర్మం నేను ఈరోజు కావలే రాజకీయానికి రావటంలో కారణంలో ఒకటి బేద రవిచంద్ర పాత్ర ఉంటే రెండు రవిచంద్ర మన మిత్రుడు వెంకటేశ్వరులు కూడా నన్ను రాన్నాను కావలికి రాన్నా ఉదయగిరి కాదు కావలికి రాన్నా అని ఆహ్వానించిన వ్యక్తి అందుకని ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన సనాతన ధర్మం మన సృష్టి ఈ సందర్భంగా ఆధ్యాత్మికంగా మాట్లాడదాం రోజు రాజకీయాలు పక్కన పెట్టి ఆధ్యాత్మికమైన విషయంలో శివం పుట్టింది సృష్టిలో ఓంకారంతో స్టార్ట్ అయినటువంటి మన జననం ఓంతో స్టార్ట్ అయినటువంటిది శివంతో వచ్చింది శివం నుంచి శక్తి పుట్టింది శక్తి నుంచి నాదం పుట్టింది నాదం నుంచి బిందువు పుట్టింది బిందువు నుంచి పరమేశ్వరుడు పుట్టాడు పరమేశ్వరుడు నుంచి శివుడు ఈశ్వరుడు పుట్టాడు ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు రుద్రుడి నుంచి విష్ణువు పుట్టాడు విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టితే ఆ ఆత్మ నుంచి పుట్టిందే ఆకాశం ఆకాశం నుంచి పుట్టిందే వాయువు ఆ వాయువు నుంచి పుట్టిందే అగ్ని అగ్ని నుంచి పుట్టిందే నీరు ఆ నీరు నుంచి పుట్టింది ఈ భూమి నూటి నుంచి ఉద్భవిస్తే వచ్చింది ఈ భూమి అటువంటి భూమిలో ఏ పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చిందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు ఈరోజు సృష్టిలో ఉంటే చెట్లున్నాయి తల్లి గర్భం నుంచి వచ్చే ఉన్నాయి మన శరీరంలో పుట్టే ఉన్నాయి భూమి నుంచి ఉద్భవించే ఉన్నాయి గుడ్డి నుంచి పుట్టువించే ఉన్నాయి అన్నిటికీ కూడా నోరు ముక్కు చెబులు అన్ని ఉన్నాయి కానీ లేని మాట్లాడే హక్కు కల్పించిన ఏకైక జాతి అంటుంది మానవ జాతి అటువంటి గొప్ప జన్మను మనం ప్రసాదించాడు ఆ దేవుడు అందుకు దేవుడి కికర్లుగా అందుకు దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరిల్లి వెళ్ళి అయ్యా నాకు మంచి జన్మని ప్రసాదించినందుకు జీవితాంతం నీకు రుణంగా ఉంటానని చెప్పుకోవడానికి పోవాలి తప్ప కోరికలు తీర్చడానికి దేవుడి దగ్గర పోవద్దని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా పుట్టిచ్చే రోజు దేవుడు నీకు మంచి జన్మించి ఉత్తమ లక్షణాలు ఇచ్చారు ఇంకా దేవుడు ఏం చేయడు నువ్వు దేవుడికి చేసుకునే పోయే నీ ఆత్మను శుద్ధి చేసుకునే పొంది అందుకనే సరస్వతికి బ్రహ్మకి ఆలయాలు లేవు మన మనసు ఒక దేవాలయం మన శరీరమే ఒక తీర్థంగా భావించి ఎప్పుడైతే మన మనసును కంట్రోల్ చేసుకుంటామో ఇంద్రియాల కంట్రోల్ చేసుకుంటామో ఆటోమేటిక్గా దేవుడు మన ప్రవేశాలనే ప్రవేశిస్తాడు మన హృదయంలోనే ఉంటాడు మంచి వాత్యను పరిపాలిస్తాడు మంచి నడకనిస్తాడు మంచి ఆలోచన ఇస్తాడు మంచి కీర్తినిస్తాడు మంచి ధనాన్ని ఇస్తాడు అది ఇవ్వాలంటే మనం తప్పకుండా కూడా మన శరీరాన్ని ప్రక్షాళన చేసుకునే అవసరం ఉంది నిద్ర లేచి ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించేదానికంటే మన గురించి మనం ఆలోచించడం ఎదుటి వ్యక్తి గురించి మంచిగా ఆలోచిస్తే మనలో కూడా పాజిటివ్ వైబ్రేషన్ రావటం ఇవన్నీ జరగాలంటే తప్పకుండా మన శరీర ఆకృతిలో మన మనసు ఎదుటి వారి గురించి దానికంటే మన గురించి మన కుటుంబం గురించి మన జీవితాల గురించి ఆలోచిస్తే తప్పకుండా ఉన్నత స్థాయికి ఎదుగుతామని ఈ రోజున వినాయక చవితి జరుపుకుంటున్నా ఈ వినాయక చవితిలో ఒక్కసారి వినాయకుడి యొక్క విగ్రహాన్ని చూస్తే జంతువులు అతి చిన్నదైనటువంటి ఎలుగుతో మొదలుకొని జంతువులు అతి పెద్దదైన ఎరుగుతో అంతం చేస్తూ వినాయకుడికి ఈ రోజున ఎలుగు బొమ్మగా పెట్టి వినాయకుడికి నిన్నెత్తర ఏనుగులు పెట్టి పచ్చలు పెట్టి మనిషి అందం హృదయంలో ఉండాలి తప్ప శరీరంలో లేదు ఈ రోజు గణేష్ని అందంగా పూజిస్తున్నామా ఆయన హృదయాన్ని పూజిస్తున్నామా తెలుసుకోవడం కోసమే వినాయకుడిని అటువంటి జన్మనిచ్చారనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి వినాయకుడు సహజ చూస్తే ఏనుగు కనిపిస్తాడు ఏనుగో కనిపిస్తాడు బొత్ కనిపిస్తాడు పొందం కనిపిస్తుంది అందంగా ఉన్నటువంటి అందంగా లేడు అందం కాదు కావాల్సింది హృదయం కావాలి అందమైన హృదయంగా ఉండటం కొరకే ఆ దేవుణ్ణి మనకు చూపిస్తున్నారు ఈ రోజు వారిని మన అన్ని రకాల పచ్చటి పైర్లకు సంబంధించినటువంటి ఫల వృక్షాలతో పాటు జంతువులకు సంబంధించిన వృక్షాలతో పాటు మనిషి ఆకారంతో పాటు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు జీవరాశులకు సంబంధించినటువంటి అన్నిటి కలగలిపినటువంటి ఒక ఏకైక దేవుడు ఉన్నాడంటే అది వినాయకుడు ఆయన ఒక్కరిని పూజిస్తే అన్ని సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పూజించినట్టు భావించిన భావించినంత మన పూర్వీకులు మన దేవుళ్ళు మన ఋషులు మన త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కలిపి వారిని ఈ రోజు మనం కల్పిస్తుంటే ఆ ఒక్క దేవుడిని ఏ శుభ కార్యానికైనా అశుభ ఈ రోజు మొదటి వినాయకులు పూజించమని ఎందుకు చెప్పారంటే దాన్ని చూసైనా మనం మార్పు తెచ్చుకుంటామని ఎక్కడ దేవుడు ఎక్కడ జంతువు ఎక్కడ ఎలుక ఎక్కడ పెద్ద అటువంటి వినాయకుడు మన అందరూ కూడా పూజించాలని అటువంటి వినాయకుడు ఈ రోజు అన్ని ఇంద్రియాలకి మూలకారకుడైనటువంటి మనం వినాయకుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఆయన పూజించినంత కాలం మన జీవితాల్లో ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుందని రేపు అప్పుడు అందుకనే మనం జంతువులు పూజిద్దాం పక్షులు పూజిద్దాం పలు వృక్షాలు పొందు ఇందాక మా కళ్యాణ్ గారు చెప్పిన ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుందంటే అదే సృష్టి కారణం అటువంటి సృష్టిగా మనం మనుషులుగా మనం పెంచుకుంటూ ముందుకు పోదామని కావాలని ప్రజానికానికి తెలియజేస్తూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే మా మిత్రుడు వెంకటేశ్వర్లు ఇది బాగలేదు దీన్ని అభివృద్ధి చేద్దా ఉన్నప్పుడు యాభై ఐదు లక్షల రూపాయలతో ఈ రోజు చేశాం దీన్ని చూసిన తర్వాత ఈ సినిమా హాల్ రోడ్డు మళ్ళా పూర్వం రావాలి అంటే ఇప్పుడు నేను ఈ దాటేంత వరకు ఇదే విధంగా కాలువ ఈ రోడ్డు కావడం ఒక ట్రంక్ రోడ్డు కంటే తలదండే విధంగా అరవై నుంచి డెబ్బై అడుగులు బహుశా ఆ కలుగోల సాంబయ్య అదృష్టం కలిసిస్తే తప్పకుండా వచ్చే వినాయక చెబుతున్నట్టు ఈ రోడ్డుని రంగరంగ వైభవంగా తీర్చిదిద్ది ఏ కార్యక్రమాలు ఇక్కడ నడవాలన్నా కూడా ఇటువంటి దిక్కల సెంటర్ లో ఉండేటువంటి విధంగా నడుపుకునేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తారని ఆ దేవదేవుడు చంద్రబాబుకి ఇచ్చాడు ఆ చంద్రబాబు ఆఫీసులు కావలకి ఆయన ఆశీస్సులతో కావల్లో నిరంతరం కూడా అభివృద్ధి జరుగుతుందని మన కాపు కాసేదానికి చంద్రబాబు ఒక పక్క లోకేష్ ఒక పక్క ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్నారు వారి ఆశీస్సులతో కావాలని అభివృద్ధి చేసుకుంటూ పోతామని రేపు సెప్టెంబర్ మూడో తేదీన ఈ ఎల్సి నెంబర్ వన్ ఫిఫ్టీ ఎయిట్ గేట్ కి సంబంధించినటువంటి అండర్ ని కూడా తన మీద కూడా మీటింగ్ ఉంది హైదరాబాద్ లో అది తొందరలోనే అది కూడా శాంక్షన్ అయ్యి ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాబట్టి మహానగరంగా రాబోతుంది కాబట్టి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కూడా ప్రయత్నం చేస్తున్నా తప్పకుండా కనుగోలు సాంప ఆశీస్సులతో ఆ గణేష్ ఆశీస్సులతో మీ పురప్రజల ప్రముఖుల యొక్క దీవులతో తప్పకుండా అండర్ పాస్ చేసి అటు వైకుంఠ ఇటు కావాలని అనుసంధానం చేసుకుంటూ ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టాం మీకు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నన్ను ఆదరించి నాకు సన్మానం చేసిన వెంకటేశ్వర దంపతులకి గణేష్ కమిటీ సభ్యులకి గణేష్ కమిటీ ఆధ్వర్యంలో కావాలని తలమానికంగా ప్రజలని ఆనందింపజేసే విధంగా కష్టాలు బాధలు ఇబ్బందులన్నీ మర్చిపోయి ఇక్కడ వచ్చి సేద తీరే విధంగా ఇక్కడ ఆహ్లాదమైన వాతావరణంలో దేవుడి చింతనలో కొంతసేపు గడిపే విధంగా కూడా కూడా ఇంకా బాగా మనోశక్తి వినాయకుడు అందిస్తాడని మీ ప్రజల కావలి ప్రజల దీపలన్నీ కూడా మీకు ఎప్పుడు ఉంటాయి కాబట్టి ధైర్యంగా మీరు ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కావలి పురప్రముఖులకి గణేష్ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ వెరీ మచ్